వైఎస్సార్‌సీపీ కీలక నేత 5 వార్డ్ వైసీపీ ఇంచార్జీ ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి జానిగర్ల మహేంద్ర యాదవ్ వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. శనివారం మహేంద్ర లేఅవుట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నిర్వహించి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. కావలిలో మహేంద్ర యాదవ్ రాజీనామాతో వైసీపీకి భారీ షాక్ తగిలింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు మహేంద్ర యాదవ్ పేర్కొన్నారు. తన తల్లి కూడా 5వ వార్డులో భారీ మెజారిటీతో గెలిచారని గుర్తు చేశారు. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల తాను పార్టీకి రాజీనామా చేయాల్సి వచ్చిందని మహేంద్ర యాదవ్ స్పష్టం చేశారు. మహేంద్రతో కలిసి ఆయన అనుచరులు వైసీపీ ఇన్ఛార్జీలు 4వ వార్డు శ్రీనివాసులు, 9వ వార్డు తోట హరి, 21వ వార్డు మాల్యాద్రి, 32వ వార్డు కొండలరావు, 36వ వార్డు రవి పలువురు నాయకులు వైసీపీని విడినట్లు తెలిపారు.
ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, గత 20-20 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను. అదేవిధంగా మా అమ్మగారు కూడా కౌన్సిలర్గా కూడా 5వ వార్డు కౌన్సిలర్గా కూడా అత్యధిక మెజార్టీతో, జిల్లాలోని అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వైఎస్ఆర్సిపి పార్టీలోనే ఏదో నా వంతు సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ వచ్చాను. కానీ ఈరోజు నేను వైఎస్ఆర్సిపి పార్టీని రాజీనామా చేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. ఇదే విధంగా నాతో పాటు కూడా కొంతమంది పెద్దలు, కౌన్సిలర్లు, కొన్ని వార్డులో ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళు కూడా మాట్లాడతారు. అదేవిధంగా కొంతమంది అదే వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి వాళ్ళందరూ కూడా పెద్దలు, అదే పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు కూడా నీతో పాటే అని చెప్తూ వాళ్ళు కూడా రాజీనామా చేస్తున్నారు. నేను ఈ రోజు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యత్వం నుంచి వైదొలుగుతున్నానని తెలియజేస్తూ ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను. కొంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు పెద్దలు. అదే 9వ వార్డు కౌన్సిలర్గా తోట శ్రీహరన్న, అదే మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అక్క వాళ్ళ వైఫ్ గారు కూడా, అన్న కూడా సీనియర్ మోస్ట్, నాకంటే సీనియర్ మోస్ట్, 30 ఏళ్ళు 35 సంవత్సరాల పార్టీలో కొనసాగుతున్నాడు. అదేవిధంగా సమాధి రవి, ఆయన కూడా వాళ్ళ మిస్సెస్ కానీ కౌన్సిలర్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పుట్టినప్పుడు కొనసాగుతున్నారు. అదేవిధంగా కొండల అన్నోళ్ళు కూడా అక్కడ 32వ వార్డులో ఇన్ఛార్జి, వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు. అదేవిధంగా మాజీ 5వ వార్డులు, 4వ వార్డు అట్లాగా అన్న 2 సార్లు ఒబ్బరమైన శ్రీనివాసులు అన్న వాళ్ళ వైఫ్ కౌన్సిలర్లుగా 3 సార్లు చేశారు, వాళ్ళు కూడా కొనసాగుతున్నారు. అదేవిధంగా మాల్యాద్రి అన్న కూడా అక్కడ ఒక 21వ వార్డుకి వాళ్ళు బ్రదర్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. అదేవిధంగా నాతో పాటు చెరువు వైస్ ప్రెసిడెంట్గా ఆవుల కల్లయ్య గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు రైతు నాయకుడిగా, అట్లాగా కొంతమంది అందరూ కూడా కొంతమంది ఇంకా పేర్లు ఉన్నాయి, ఎక్కువ చెప్పుకుంటా పోతే కాదు. అలాగా కొంతమంది అందరం కలిసి ఒకే విధంగా పోదామని అని రాజీనామా చేద్దామని అనుకుని అందరం కూడా ఈరోజు రాజీనామా చేయటం జరుగుతుందని.
ముఖ్యంగా చేస్తున్నారు. ఆమె ఫస్ట్ ఆరోగ్యం రాలేకపోయింది. మేము అందరం కలిసి కొన్ని కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాము. అందువల్ల ఈ పార్టీ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది.
ఈరోజు ఈ వైసీపీ పార్టీకి రాజీనామా చేసేదానికి మేము నిర్ణయించుకొని, గత కాంగ్రెస్ పార్టీలో మా మిస్సెస్ కౌన్సిలర్గా పనిచేశారు. వైసీపీ 36వ ఇన్ఛార్జిగా నేను చేసి ఈరోజు కొన్ని కారణాల వల్ల వైసీపీ పార్టీకి రిజైన్ చేస్తూ నా వార్డులో ఉండేటువంటి కార్యకర్తలతోటి పెద్దలతోటి సంప్రదించిన తర్వాత స్వామితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని తెలియజేస్తాను.
నా పేరు కొండలరావు, 32వ వార్డు ఇన్ఛార్జి అని మాజీ వైసీపీకి. ఈరోజు కొన్ని కారణాల వల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీనామా చేస్తున్నాం కూడా. మా స్వామి ఏ నిర్ణయం తీసుకుంటే రేపు ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాం.
నేను 21వ వార్డులో ఉంటాను. ఆ వార్డు ఇన్ఛార్జి కూడా చేస్తున్నాను. గత యానాదిరెడ్డి గవర్నమెంట్, యానాదిరెడ్డి పరిపాలన బ్రాంచ్ ఆయనతో నేను నడుస్తూ ఉన్నాను. ఆయన పీరియడ్లో రజక వాషర్మెన్ సొసైటీగా కూడా నేను పనిచేశాను. ఆ తర్వాత నెల్లూరు జిల్లా రజక యువజన సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఆ తర్వాత ఈ పార్టీ వైఎస్ఆర్సీపీలో చేస్తూ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఆ పార్టీకి రాజీనామా ఇస్తాను.
తదుపరి ఏదన్నా ఉంటే నాకంటూ ఇష్టమైనవాడు, నా సమస్య ఏదన్నా వస్తే చెప్పుకుంటే వినేవాడు మహేంద్ర స్వామి కాబట్టి ఆ స్వామి నడక నడిచిన నేను ఆ బాటలో ఉండేదానికి సిద్ధంగా ఉంటాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.